ఏ సభలో సభ్యత్వం లేకుండా, ఇటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ సభ్యత్వం లేకుండా ఎవరైనా దేశానికి ప్రధానమంత్రి, మంత్రి కావచ్చా అని అడిగినప్పుడు ఆనంద్ వర్సెస్ దేవగౌడ కేసులో సుప్రీంకోర్టు చెప్పింది, ఏ సభలో సభ్యత్వం లేని వ్యక్తి కూడా ప్రధాని కావచ్చు, మంత్రి కావచ్చు. కానీ ఎప్పుడైతే ప్రధానమంత్రి మంత్రిగా నియమించబడతారో ఆ రోజు నుండి 6 నెలల్లోగా మెంబర్షిప్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. 6 నెలల్లోగా మెంబర్షిప్ తెచ్చుకోకపోతే ప్రధానమంత్రి పదవి కోల్పోతారు. ఏ సభలో సభ్యత్వం లేకుండా ప్రధానైన ఫస్ట్ పర్సన్ పివి నరసింహారావు. ఏ సభలో సభ్యత్వం లేకుండా ప్రధానైన రెండో వ్యక్తి దేవేగౌడ. పివి నరసింహారావు కర్నూలు జిల్లాలోని నంద్యాల నియోజకవర్గం నుండి పోటీ చేసి ఉప ఎన్నికల్లో లోక్సభకి పోటీ చేసి గెలిచాడు. మనకి ఆ దేవేగౌడ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి రాజ్యసభకి పోటీ చేసి గెలిచాడు. కాబట్టి ఏ సభలో సభ్యత్వం లేనటువంటి వ్యక్తి కూడా ప్రధాని కావచ్చు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం Kishinder Rao online academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Thank you.